హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను మీకు బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో నేర్పిద్దామనుకుంటున్నానండి. ఈజీగా మీరు ఇంట్లోనే ఉంటూ నేను చెప్పే వీడియోలను చూస్తూ ఈజీగా నేర్చుకోవచ్చండి. సో ఈరోజైతే నేను సాదా బ్లౌజ్ కటింగ్ అయితే చూపించబోతున్నానండి. మీరైతే మొదట పేపర్ మీద కానీ వేస్ట్ లైనింగ్ క్లాత్ మీద కానీ కట్ చేసుకోవచ్చండి. నేనైతే బ్లౌజ్ పీస్ని చూపిస్తున్నాను సాదా బ్లౌజ్తో.
ఎలా పాపడానికి ఎలా ఏం
సో ఫస్ట్ అయితే సాదా బ్లౌజ్ పీస్ని అయితే తీసుకోవాలండి. తీసుకొని ఫోల్డింగ్స్ అయితే మన వైపుకు పెట్టుకోవాలండి. ఖచ్చితంగా ఫోల్డింగ్ మన వైపుకు పెట్టుకోవాలి. ఓపెన్స్ అనేటివి మనకు ఆపోజిట్లో పెట్టుకొని పెట్టుకోవాలండి.
కనిపిస్తుంది, మళ్ళీ మ్యూట్ చేసి చేసేసి వాయిస్ ఓవర్
పెట్టుకున్న తర్వాత మనం కొలత బ్లౌజ్ని అయితే తీసుకోవాలండి.
కనిపిస్తుంది ఎంత చూడు కరెక్ట్గానే.
కొలత బ్లౌజ్ని అయితే తీసేసుకొని ఫస్ట్ నడుము కొలత ఎంత ఉందో చెక్ చేసుకోవాలండి.
నేనేం అనుకోలేదా? కనపడలేదు. ఇది ఇది కనిపిస్తుంది కదా, కనిపిస్తుంది కరెక్ట్గా. ఇంకొంచెం ఇంకా సర్దుకోవాలి.
బ్లౌజ్లో నడుము కొలత వచ్చేసి ఎంత ఉంది అనే దాన్ని మనము చెక్ చేసుకోవాలి.
ఈ పక్కకి రైట్.
సో నేను తీసుకున్న బ్లౌజ్కి అయితే కాజా పట్టి వదిలేసుకోవాలండి. మనం కొలత తీసుకునేటప్పుడు కాజా పట్టి వదిలేసిన తర్వాత నాకైతే నడుము కొలత ఇరవై ఐదు ఇంచీలు అయితే వచ్చిందండి. సో ఆ ఇరవై ఐదు ఇంచీలని నేను ఒక రాసి పెట్టుకున్నానండి. సో వెనకాల బ్యాక్ సైడ్ వచ్చేసి బ్లౌజ్ పొడవునైతే మనం మార్క్ చేసుకోవాలి. నాకు బ్లౌజ్ పొడవు అయితే పన్నెండున్నర ఇంచీలు వచ్చిందండి. ఇది చిన్న సైజు బ్లౌజే అండి. నడుము కొలత ఇరవై ఐదు అంటే చాలా చిన్న సైజు బ్లౌజేనండి. సో పొడవు బాడీ నడుము వచ్చేసి ఇరవై ఐదు ఇంచీలు, బ్లౌజ్ పొడవు వచ్చేసి పన్నెండున్నర ఇంచి. చంక రౌండ్ ఉంటుంది కదండి, చంక రౌండ్ను కూడా చెక్ చేసుకుంటున్నాను. అదైతే ఆరున్నర ఇంచీలు ఉందండి. సో ఈ మూడు కొలతను బేస్ చేసుకొని నేను ఇప్పుడు బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నానండి. దాంట్లో మనకు నెక్ డీప్ తీసుకోవాలన్నప్పుడు నెక్ కూడా ఎంత ఉందో ఒకసారి కొలుసుకోవాలండి. సో ఇప్పుడైతే నేను నెక్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేస్తున్నాను. నాకు మూడు కాలు ఇంచి అయితే వచ్చిందండి. సో నెక్ కోసం అయితే మనము మూడు కాలు ఇంచుకి అయితే మార్క్ చేసుకోవాలి. ఈ కొలతను బేస్ చేసుకొని నేను ఇప్పుడు కటింగ్ అయితే చేస్తున్నానండి. సో మనకు నడుము కొలత ఎంత వచ్చింది, ట్వంటీ ఫైవ్ ఇంచెస్ వచ్చేసింది కదా. ట్వంటీ ఫైవ్లో నాలుగో భాగం తీసుకోవాలండి మనం. నాలుగో భాగం కోసం అయితే మీరు టేపును ఇరవై ఐదు ఇంచీల దగ్గర తీసుకొని దాన్ని సగానికి ఫోల్డ్ చేసుకొని నాలుగో భాగం అంటే ఇంకొక సగానికి ఫోల్డ్ చేస్తే నడుము కొలతలో నాలుగో భాగం అనేది మనకి ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. ఇరవై ఐదు ఇంచీల్లో నాలుగో భాగం వచ్చేసి నాకు ఆరు కాలు ఇంచు వచ్చిందండి. నేను ఆరు కాలు ఇంచుకి అయితే ఒక మార్క్ వేసుకున్నాను. తర్వాత వన్ ఇంచు టక్కు కోసము టూ ఇంచెస్ ఖర్చుల కోసం అయితే మార్క్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు బ్లౌజ్ పొడవును మార్క్ చేస్తున్నాను. మనకు పన్నెండున్నర ఇంచి వచ్చింది కదా, నేను వన్ ఇంచ్ అయితే కుట్లలేకి యాడ్ చేసుకొని పదమూడు ఇంచులకి పదమూడున్నర ఇంచులకి అయితే మార్క్ వేసాను. పక్కన ఇంకొంచెం ముందుకు కూడా జరిపి స్ట్రైట్గా లైన్ రావడం కోసం ఇంకొక మార్కింగ్ వేసుకొని స్కేల్ సహాయంతో ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నానండి. సో ఇప్పుడు నెక్కు షోల్డర్ కోసం నేను ఐదు ఇంచీలు అయితే మార్క్ చేసుకుంటున్నానండి. ఇది చిన్న సైజు బ్లౌజ్ కదా, సో నెక్ కోసం షోల్డర్ కోసం ఐదు ఇంచీలు సరిపోతుంది. అదే ఐదు ఇంచీలు మార్కింగ్ ఇంకొక చోట వేసి స్కేల్తో స్ట్రైట్గా అయితే ఒక లైన్ డ్రా చేశానండి. ఇప్పుడు చంక డౌను చంక డౌన్ కోసము ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఐదున్నర ఇంచులకి అయితే ఒక మార్క్ వేసుకొని దాన్ని స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. చిన్న సైజు బ్లౌజ్కి ముప్పై లోపల బ్లౌజ్ అన్నిటికీ ఐదున్నర సరిపోతుందండి. సో ఇప్పుడు చంక లోతు తీయడం కోసము ఒకటి కాలు ఇంచుకి మార్క్ చేసుకొని ఆర్మ్ రౌండ్ స్కేల్ సహాయంతో రౌండ్గా ఆ రెండింటిని కలిపి మార్క్ వేసుకున్నాను. తర్వాత చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలండి. చెస్ట్ లూజ్ వచ్చేసి నడుము లూజుకి వన్ ఇంచి యాడ్ చేసుకుంటే చెస్ట్ లూజ్ వస్తుంది. సో అది ఏడు కాలు ఇంచు, కుట్లలేకి రెండు ఇంచీలు. చంక రౌండ్ కూడా కొలుస్తున్నానండి. నాకు ఎగ్జాక్ట్గా ఆరున్నర ఇంచులు అయితే వచ్చేసింది. సో ఇప్పుడు నెక్ లెంత్ ఉంది కదండి, దాన్ని అయితే కొలుస్తున్నాను. నాకు మూడు కాలు ఇంచు వచ్చింది కదా, నేను one and half inch add చేసుకొని మూడున్నర ఇంచు తీసుకున్నాను. నెక్ కోసం రెండు ఇంచులు, షోల్డర్ కోసం రెండు ఇంచులు తీసుకున్నాను. సో కింద నెక్కు వెడల్పు కోసం అయితే రెండున్నర ఇంచుకి మార్క్ చేసుకొని పైకి అయితే లైన్ మార్క్ చేశానండి. సో దాన్ని కరువు స్కేల్ సహాయంతో రౌండ్గా మార్క్ చేసేసుకున్నాను. ఇప్పుడు పైన ఉన్న మార్కింగ్ని కింద ఉన్న మార్కింగ్ని స్కేల్ సహాయంతో కలిపేస్తున్నాను. సో ఇవన్నీ కలుపుకున్న తర్వాత భుజాలు అనేటివి జారకుండా ముందర జస్ట్ ఒక్క గెర్రంతా ముందుకు మనం మార్క్ చేసుకుంటే జారకుండా ఉంటాయి. మార్క్ చేసేసాను. ఇప్పుడు బ్యాక్ టక్ కోసము మనం తీసుకున్న మొత్తం లూజులో నుంచి టేపును సగానికి ఫోల్డ్ చేసుకుంటే బ్యాక్ టక్ వేయడానికి మనకు వస్తుంది. హైట్ అయితే త్రీ అండ్ హాఫ్ నుంచి ఫోర్ ఇంచెస్. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కదా, త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వేసుకుంటే సరిపోతుందండి. సో నేను ఇవన్నీ వేసేసుకున్నాను. మరొకసారి అయితే నేను చంక రౌండ్ని చంక రౌండ్ మనకు సరిగా వచ్చిందా లేదా చెక్ చేస్తున్నానండి. So six and half inches నాకు ఎగ్జాక్ట్గా వచ్చేసింది. సో కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. చెస్ట్ లూజ్ మనము నడుము లూజుకి వన్ ఇంచ్ యాడ్ చేసి ఏడు కాలు ఇంచు అయితే పెట్టాం కదండి. సో ఇప్పుడు మనము ఇది ఎగ్జాక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగా అంటే ఇప్పుడు టేప్ సహాయంతో చూసాం కదా. ఇప్పుడు మనము ఉక్సుల పట్టి బ్లౌజ్ని తీసుకొని ఉక్సుల పట్టి దగ్గర నుంచి మనము చంక కుట్టు వరకు ఎంత ఉందో చూసుకొని మనం ఎగ్జాక్ట్గా పెట్టేసుకుంటే చూసారు కదండి, నాకు కరెక్ట్గా కుట్టు దగ్గరకైతే వచ్చేసింది. అంటే మనం తీసుకున్న చంక రౌండు సో మనం తీసుకున్న చెస్ట్ లూజు మ్యాచ్ అయ్యిందనమాట. సో కాబట్టి నేను ఇప్పుడైతే సరిపోయింది కాబట్టి నాకు బ్లౌజ్ని అయితే కట్ చేసేస్తున్నాను బ్యాక్ పార్ట్ అయితే. సో ఈ కొలతలు ఉంటే మనకు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుందండి. మనం ఎలాగైతే మార్కింగ్ చేసామో అదే మార్కింగ్ మీద నుంచినే మనము కటింగ్ అయితే చేసేసుకోవాలండి.
సో నేను కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఎలా మార్కింగ్ వేసామో అదే విధంగా కటింగ్ అయితే చేస్తున్నాము. నేను దగ్గర మిషన్ నేర్చుకోవడానికి అమ్మాయి వస్తుంది అని చెప్పాను కదండి, తనకు కూడా చూపించుకుంటూ కటింగ్ అయితే చేస్తున్నాను. సో మనం ఎక్కడ టెక్స్ అయితే మన నడుము పైన టక్స్ వేయడానికి మార్క్ వేసాం కదా, అక్కడ టక్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీయడానికి ఓపెన్స్ మన వైపు, ఫోల్డింగ్ ఉన్నది మనకు ఆపోజిట్ వైపు పెట్టుకొని, సో ఇది క్రాస్ కటింగ్ ఏం కాదండి, స్ట్రైట్ కటింగ్ బ్లౌజే. వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ బ్లౌజు స్ట్రైట్ కట్ బ్లౌజే కాబట్టి నేను నార్మల్గా స్ట్రైట్ కటే, అంటే బ్యాక్ పార్ట్ ఎలా ఉంటే అలాగా పెట్టేసుకొని ఫస్ట్ దాని ప్రకారము మార్కింగ్ వేసుకోవాలి. కాకపోతే నెక్ అయితే మనకు బ్యాక్ ఎక్కువ ఉంటుంది, ఫ్రంట్ తక్కువ ఉంటుంది కాబట్టి నెక్ ఒక్కటి పైకి మార్కింగ్ చేసుకొని యాజ్ it ఈజ్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉంటే అలాగా ఫస్ట్ మనం మొత్తం ఒకసారి అంతా కూడా మార్కింగ్ చేసేసి బ్యాక్ పార్ట్ అనేది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ నుంచి మనం తీసుకోవాల్సిన కొలతలు ఫ్రంట్ ఉక్సులు పట్టీ వైపు ఎంత ఉందో చెక్ చేసుకొని ఫ్రంట్ నెక్ అయితే మార్క్ చేసుకోవాలండి. సో నేనైతే ఫ్రంట్ నెక్ అల్తి బ్లౌజ్లో నుంచి తీసి మార్క్ చేశాను. సో అదైతే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చంక లోతు మనం హాఫ్ ఇంచికి అయితే చంక లోతు తీసుకోవాల్సి ఉంటుంది. సో అది రెండు పైన నుంచి కిందికి కొంచెం కొంచెం స్లోప్ ఇచ్చుకుంటూ సో హాఫ్ ఇంచ్ అనేది మనము తీసేసుకుంటే చంక లోతు అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మనము క్రాస్ బెల్ట్ అనేది తీసుకోవాలండి. ఉక్సులు పట్టి వైపు నుంచి మనం తీసుకున్నాం కదండి పైన నెక్కు కొంచెం కుట్లలే వదిలేసి, సో మనకు కా ఎక్కడ వరకు పైన ఉన్న క్రాస్ బెల్ట్ వరకు ఎక్కడుందో మార్క్ చేసుకొని కుట్లలేకి ఎక్స్ట్రా కొంచెం హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలి. సో అదేవిధంగా మనకు చివరి వైపు కూడా ఎంత ఉందో ఒకసారి కుట్ల వైపు కూడా మార్కింగ్ చేసుకొని నీట్గా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు మనకు చెస్ట్ పాయింట్ ఉంటుంది కదండి, అంటే మనం ఫ్రంట్ డాట్ వేసుకుంటాం కదా, ఆ పాయింట్ దగ్గర కూడా ఒకసారి మనం అల్తి బ్లౌజ్లో ఎక్కువ లాగదీయకూడదండి, ఎంత ఉంటే అంత ఒకసారి మార్క్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసి కుట్ల లేకునేది హాఫ్ ఇంచ్ అనేది కిందికి మార్క్ చేసేసుకుంటే మనకి యాజ్ it is కరెక్ట్గా మెజర్మెంట్ బ్లౌజ్ ఎంత ఉందో అంత కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. సో ఇది క్రాస్ బెల్ట్ అనమాట. ఇది మనం క్రాస్ బెల్ట్. ఇప్పుడు మనము వన్ ఇంచు సైడు ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే మనము మెయిన్ డాట్ వేసుకుంటాం కదండి. సో మెయిన్ డాట్ వేసుకోవడం వల్ల మనకి ఏమవుతుంది అంటే ఫ్రంట్ పార్ట్ చిన్నగా బ్యాక్ పార్ట్ పెద్దగా వస్తుంది. అలా కాకుండా రెండు సమానంగా రావడం కోసము సైడ్లో అయితే చంకలో ఏం ఎక్స్ట్రా అవసరం లేదండి, కింద మాత్రమే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని చంకలోకి అనేది కలిపేసుకొని మనం తీసుకున్న క్రాస్ బెల్ట్ని కూడా అక్కడ కలిపేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ డాట్ కోసం అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఫస్ట్ నుంచి రెండున్నర ఇంచుకి ఒక మార్క్ చేసుకొని నేను డాట్ సైజ్ అయితే రెండు ఇంచీలు వేస్తున్నాను. డాట్ అది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి రెండు ఇంచీలు అయితే సరిపోతుందండి. రెండు మిద్దెలేకి ఒక డాట్ ఒకటి నుంచి మార్క్ చేసుకొని సో హైట్ అయితే నేను రెండు కాలు ఇంచుకి పెడుతున్నానండి. డాట్ పొడవు చిన్న సైజు బ్లౌజే కదా సరిపోతుందండి.
సో ముందర మెయిన్ ముందర ఉక్సులు పట్టి దగ్గర ఉన్న డాట్ వేయడం కోసము కింద నుంచి పైకి రెండు ఇంచీలకైతే మార్క్ చేసుకున్నాను. డాట్ పొడవు అయితే రెండు కాలు ఇంచికి వేసానండి. సో నెక్స్ట్ దీనికి ఆ రెండింటికి ఆపోజిట్లో వచ్చేసి మనము మూడో డాట్ అనేది వేయాలి. అది మూడున్నర ఇంచి ఉంటే సరిపోతుందండి చిన్న సైజు బ్లౌజ్కి. సో ఈ కొలతలన్నీ అయిపోయాక ఇంకొకసారి అయితే నెక్కును ఫ్రంట్ నెక్కును అయితే చెక్ చేసుకుంటున్నానండి. పైన రెండు ఇంచీలు కదండి, కింద రెండున్నరకు తీసుకొని ఆ రెండున్నర లోపల రౌండ్ తీసుకుంటే మనకు రౌండ్ అనేది నీట్గా తిరుగుతుంది. సో ఇప్పుడు మార్కింగ్స్ అయిపోయాయండి. ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. సో ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు మెజర్మెంట్ బ్లౌజ్ ఎలా ఉంటే అలా యాజ్ it is అయితే వచ్చేస్తుందండి. సో నేనైతే మొత్తం ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా అయితే మార్కింగ్ చేశానో అదే విధంగా కటింగ్ అయితే చేసేస్తున్నానండి. చంక లోతు తీసేసాము. మనకు ఫ్రంట్ పార్ట్లో మారేది బ్యాక్కి ఫ్రంట్కి చంక లోతు, ఫ్రంట్ నెక్కు, క్రాస్ బెల్ట్, ముందర టక్స్ వేసుకుంటాం కదండి అవి అవన్నీ తీసేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను హ్యాండ్ అయితే కట్ చేస్తున్నానండి. హ్యాండ్ కటింగ్ కోసము నాకైతే హ్యాండ్కి పీస్ పడుతుందండి, కొంచెము కొద్దిగా పీస్ అయితే పడుతుంది. సో దానికోసం అయితే నేను కొద్దిగా వదిలేశాను. రెండు పక్కలు పడుతుందండి, నాలుగు పక్కల పడదు. నాకు హ్యాండ్ అయితే వాళ్ళు పొట్టి హ్యాండ్స్ పెట్టమన్నారు, వేరే బ్లౌజ్ ఇచ్చారండి. హ్యాండ్ పొడవు అయితే ఫోర్ ఇంచెస్ ఉంది. నేను వన్ ఇంచి యాడ్ చేసుకొని ఫైవ్ ఇంచెస్కి అయితే ఒక మార్క్ చేసుకున్నాను. ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. నేనైతే ఇప్పుడు డౌన్ కోసము చంక డౌన్ కోసము మూడు ఇంచీలకి అయితే మార్క్ చేశానండి. మూడు ఇంచీలకు కూడా స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మొదటి నుంచి ఒక రెండు ఇంచీలకి అయితే ఒక మార్క్ వేసుకున్నాను. చంక డౌ డౌన్ అనేది వాళ్ళకి చంక లోతు అనేది చంక చుట్టుకొలత అనేది ఎంత ఉంది అంటే ఆరు కాలు ఇంచు అండి. ఆరు కాలు ఇంచికి మార్క్ చేసుకున్నాను. మిగిలిన టూ ఇంచెస్ కుట్లలోకి. సో ఫస్ట్ నుంచి రెండు ఇంచులకు మార్క్ చేసుకొని ఈ రెండింటి లైన్టిని అయితే కలిపేశానండి. కలిపేసి ఇప్పుడు ఉంది కదండి, అలా ఇస్తే మనకు ఎత్తుకొని వస్తుంది. సో రౌండ్ అనేది షేప్ అనేది నీట్గా రౌండ్ చేసుకుంటే మనకు హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి కటింగు. సో ఈ విధంగా అయితే మార్క్ చేసేసుకోవాలండి. చేసుకుంటే మనకి హ్యాండ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ఇంచీలు, ఎక్స్ట్రా కుట్లలేక రెండు ఇంచీలు. సో ఈ రెండింటిని కలుపుతూ స్కేల్ సహాయంతో ఒక మార్కింగ్ అయితే చేసేసుకోవాలండి. సో ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. మార్కింగ్ చేసిన ఎలా అయితే చేసామో అదే విధంగా మనం కటింగ్ని అయితే నీట్గా కటింగ్ని అయితే చేసేసుకోవాలండి. చూసారు కదా, హ్యాండ్ అనేది మనకు షేప్ అనేది పర్ఫెక్ట్గా అయితే వచ్చేసిందండి. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ రెడీ అయింది, ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది, హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయాయండి. మనకి ఇప్పుడు నెక్స్ట్ అయితే మిగిలిన క్లాత్లో నుంచి క్రాస్ బెల్ట్ అయితే తీసుకోవాలండి. సో క్రాస్ బెల్ట్ కోసం నేను ఫోర్ ఫోల్డింగ్స్ వేసానండి. నాకు ఒకేసారి ఫోర్ వచ్చేస్తాయి.
సో అందాజుగా నాకైతే ఐడియా ఉంటుంది కాబట్టి తీసేసానండి. ముందర మూడున్నర ఇంచుకి చివరలో మూడు ఇంచీలు వచ్చేటట్టు క్రాస్ బెల్ట్ని అయితే కటింగ్ చేసేసాను. ఫోర్ క్రాస్ బెల్ట్లు అయితే నాకు వచ్చేసాయండి. సో నెక్స్ట్ వచ్చేసి మనము మెడ పీసులు తీసుకోవాలి, ఉక్సులు పట్టి తీసుకోవాలి, కాజా పట్టి తీసుకోవాలి, నడుం పట్టి తీసుకోవాలండి. నేను ఈ పీస్లో నుంచి అయితే నడుం పట్టీకి అయితే తీస్తున్నాను. సో అది నడుం పట్టీకి అయితే సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఉక్సులు పట్టి కాజా పట్టి కోసమండి పీసులు అవి. సో ఇవి ఉక్సులు పట్టీకి కాజాల పట్టీకి సరిపోతాయండి. సో ఇవి అయితే పక్కన పెట్టేశాను. నెక్స్ట్ వచ్చి మనకు నెక్ పీసులు కావాలండి. సో నెక్కుకి ఎప్పుడైనా కూడా మనము క్రాస్ పీసే వేసుకోవాలి. హెమ్మింగ్ వేయాలన్నా పైపింగ్ వేయాలన్నా ఖచ్చితంగా క్రాస్ పీసే. నేను చూపిస్తున్నాను చూడండి. అలా క్రాస్గా అయితే పెట్టేసుకొని క్లాత్ ఎక్కడ సాగుతుందో చూసుకొని క్రాస్గా అయితే మార్కింగ్స్ వేసేసుకొని ఎలా అయితే మార్కింగ్స్ వేసామో one inch one one half inch అట్లా అదే విధంగా మనము కటింగ్ అయితే చేసేసుకోవాలండి. సో నేను కటింగ్ అయితే చేసేస్తున్నానండి. సో మనకు మెడ పీసులు అయితే క్రాస్ పీసులు అయితే రెడీ అయిపోయాయండి. సో ఈ విధంగా మనకి నెక్కుకి ఎన్ని పీసులు అవసరమో అన్ని పీసులు కట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోకుంటే మనకు మెడ పీసులు అయితే రెడీ అయిపోతాయండి. సో నేనైతే నెక్ పీసులు అయితే రెడీ చేసేసి కటింగ్ అయితే చేసేసాను. చూసారు కదండి, back part, front part, next వచ్చేసి క్రాస్ బెల్ట్లు, నెక్ పీసులు, హ్యాండు, సో మొత్తం అన్నీ కూడా రెడీ అయిపోయాయండి. సో నా నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.